అవును.
తిరగల సంసారం అని అడిగారు. అందుకని అందుకని మనమే పెళ్ళినాడు ఒప్పందం ఏమిటి?
అవునవును.
నువ్వు చక్కగా ఇంటి పని నువ్వు చూసుకుంటూ ఉండు, బయట పని నేను చూసుకుని సంపాదించుకొస్తా, నీ సంపాదన చక్క సద్వినియోగం చేసుకుని మన బిడ్డల్ని మంచిగా ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుకుందామని కదా పెళ్ళినాటి ఒప్పందం మనది.
అవు
తలంబ్రాలు పోసుకుంటూ ఆ ఒప్పందంలో ఇవన్నీ వస్తాయి. మరి ఏది విదేశాల్లో ఈవిడెప్పుడు విడిచిపెట్టిపోతుందా అని ఆయన భయపడుతూ బ్రతికేవాడు.
హ్మ్.
ఆయన ఎప్పుడు నన్ను విడిచిపెట్టిపోతాడు, ఆవిడ బ్రతుకుతుంది. వీళ్ళిద్దరు కలిసి మమ్మల్ని ఎప్పుడు విడిచిపెట్టిపోతారని పిల్లలు భయం గుప్పిట్లో ఉండేవారు.
హ్మ్.
ఇవాళ అదే పరిస్థితి మన భారతదేశానికి కూడా వచ్చిందమ్మా. అందుకే పిల్లలు పెళ్లి చేసుకోమంటున్నారు.
అదే అడుగుదాం అనుకున్నాను మిమ్మల్ని.
చేసుకుంటే కూడా
ఈ పెళ్లి జనరేషన్‌లో పెళ్ళంటే భయపడే పరిస్థితి, చేసుకున్నాక కలిసి ఉంటారు లేని పరిస్థితి తల్లిదండ్రులది.
లేదు లేదు కుటుంబ వ్యవస్థ ఎప్పుడైతే నాశనం అయిపోతుందో, కుటుంబ వ్యవస్థకు మూల కారణం దాంపత్య జీవితం, దాంపత్య ధర్మం.
ఎందువల్ల అన్నది పెద్ద క్వెషన్. హ్మ్.
అది ఒక గొప్ప సృష్టి యజ్ఞం. ఆ సృష్టి యజ్ఞాన్ని సక్రమంగా నిర్వహిస్తే చక్కని సంతానం కలుగుతారు.
అవును.
ఆ సంతానం ఎవరి సంతానం? మన సంతానం కాదు, జాతికి సంబంధించిన సంతానం. పిల్లలు మన పిల్లలు కాదు, ఇది సమాజానికి సమర్పించవలసినటువంటిది. మన ద్వారా వస్తారు పిల్లలు, మన పిల్లలు కాదు వాళ్ళు.
హ్మ్.
నువ్వు తయారు చేసి ముడి సరుకుని సమాజానికి పంపించడానికి యజ్ఞంలో మీ ఇద్దరు క్షేత్రజ్ఞుడు క్షేత్ర అంతే తప్ప వేరే కాదు. ఇది తెలుసుకోవాలి. ఇది సనాతన ధర్మం. ఇవి చెప్పుకోకుండా ఇంకెందుకమ్మా వచ్చి పద్యాలు శ్లోకాలు ఎన్నేళ్ళు చెప్పుకుంటాం ఇవన్నీ?
అవును.
భారతదేశానికి మూలం ఏమిటి? కుటుంబ వ్యవస్థ.
హ్మ్.
కుటుంబ వ్యవస్థ ఉండబట్టే మనం నలుగురు అన్నదమ్ములుంటే ఎవరో ఒకళ్ళు ఆదుకుంటున్నారు మనల్ని, కలిసి ఉంటున్నాం.
హ్మ్.
నలుగురు అన్నదమ్ములు, నలుగురు అక్క చెల్లెళ్ళు ఒకే రకమైన స్థితిలో ఉండరు.
ఉండరు.
కొంతమంది తక్కువలో ఉంటారు, కొంతమంది ఎక్కువలో ఉంటారు, కొంతమంది తెలివితేటలు ఉంటాయి, సామాజిక, కొంతమంది. అలాంటి కుటుంబంలో ఒకరు ఎక్కువ తక్కువలు ఉన్నప్పుడు తక్కువలో ఉన్న వాళ్ళు ఒకళ్ళు ఆదుకోవడం, తమ్ముడు పిల్లల్ని అన్న పెంచుకోవడం, చెల్లెలి పిల్లల్ని పెద్దమ్మ పెంచుకోవడం, ఇవన్నీ లేవా మన కుటుంబంలో?
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వాళ్ళ ఉందా అది?
లేదు.
ఆ కుటుంబ వ్యవస్థే కనుక పాడైపోతే రక్షించేది ఎవరు మనల్ని? మన కుటుంబంలో ఏదైనా బాధ వస్తే ప్రధానమంత్రి రాడు, ముఖ్యమంత్రి రాడు కదమ్మా.
అవును.
వస్తారా?
రారు.
కిట్టాడు వస్తాడు. మన కుటుంబమే కదా ఎప్పటికైనా.
అవును.
ఆ రక్త సంబంధికులే కానీ మనం చనిపోయేటప్పుడు ఏడ్చేది.
అవును.
ఏమై కరెక్ట్ అమ్మా?
అవునమ్మ. ఖచ్చితంగాను.
అది మర్చిపోతే ఎలా? అందుకని ఇవాళ మనం జీవిస్తున్న జీవన విధానం కరెక్ట్ అయింది కాదమ్మా.
హ్మ్.
మనం భోగలాలసలో పడిపోతున్నాం.
ఓకే.
భోగాలకి, హోదాలకి, అధికారాన్ని సంపాదించుకోవడం కోసం వెంపర్లాడుతున్నాం. కానీ భవిష్యత్తు తరాలని
హ్మ్.
ఏ విధంగా తయారు చేయాలనే కాన్షియస్నెస్ మాత్రం ఎవరిలో లేదు. ఇది విద్యా విధానం మారాలి, మన జీవన విధానం మారాలి, ఆలోచన విధానం మారాలి. మానసికమైన మార్పు, పరివర్తన హృదయపరంగా వచ్చినప్పుడే జాతి మళ్ళీ వస్తుంది. ఎందుకంటే ప్రపంచానికే జ్ఞానాన్ని అందించినటువంటి జ్ఞానభూమి, యోగ భూమి మన భారతదేశం. ఇది భోగభూమి కాదు, ఇది యోగ భూమి.
అవును.
యోగ భూమి, యోగ భూమి. అందరం యోగులం కానక్కర్లా, నిరుపయోగులం కాకుండా ఉంటే చాలు.
అంతే.
ఇది కదా మన భారతీయ జీవన విధానం.
అవునమ్మా.
ఏమవుతున్నాం మనం? ఈ ప్రపంచ ప్రపంచీకరణ, గ్లోబలైజేషన్ అనేటటువంటి ఈ నేపథ్యంలో హద్దులు దాటి, సరిహద్దులు దాటి వెళ్ళిపోతున్నాం. అన్ని రకాల సంస్కృతులు సంసర్గం చెందుతున్నాయి. ఎవరి పిల్లలు ఎవరిని ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుని వస్తారో తెలియని పరిస్థితిలో ఉన్నారు. తల్లిదండ్రులు కూడా చేతులు ఎత్తేశారు, చేతులు ఎత్తేశారు.
అవును. హ్మ్.
వాళ్ళు వదిలేశారు, ఇంకా వాళ్ళని పగ్గాలు వదిలేశారు.
హ్మ్.
ఎందుకని మనకు ఆ రోజు మన వివాహ వ్యవస్థలో ఇది ఉన్నది? మనకి గోత్రాలు ఎందుకున్నాయి? ఈ వివాహ వ్యవస్థలు ఈ పద్ధతి ఎందుకున్నది? కారణం ఏమిటి? ఆ సత్సంతానాన్ని పొందడానికి ఎటువంటి డిఎన్ఏని, ఆ విత్తనాన్ని ఎలా కాపాడుకోగలగాలి? అది కాపాడుకోకపోతే ఏ రకమైనటువంటి పుచ్చులు సచ్చులు వస్తే సమాజం ఎలా అవుతుంది?
హ్మ్.
ఇవన్నీ ఆలోచించి కాదమ్మా.
అవును.
అంతేనా? దానివల్ల ప్రయోజనం ఎంత ఉంది? యో రక్తనిష్టగా ఉన్న బోర్న్ ఎంప్లాయ్మెంట్ అనేది ఒకటి ఉన్నది దీనిలో.
అవును.
ఒక వృత్తివాడు ఒక వృత్తివారిని వివాహం చేసుకుంటే ఆ వృత్తి రోజు రోజుకి దినదిన ప్రవర్ధమానై ఆ ఇంట్లో వాళ్ళందరూ నేర్చుకుంటూ వాళ్ళ జీవనానికి సరిపడా సంపాదించుకునేవారు. ఒక శిల్పి కొడుకు శిల్పి ఎందుకు అవుతున్నాడు? ఒక కార్పెంటర్ కొడుకు కార్పెంటర్, ఒక కుండలు చేసుకునే వాళ్ళ ఇంట్లో ఒక కుండలు చేసుకునే అమ్మాయి ఎందుకు వస్తుంది? రక్తనిష్టగా ఉన్న బోర్న్ ఎంప్లాయ్మెంట్ అనేది ఉండి వర్ధిల్లింది ఆనాడు. ఇవాళ ఏదది?
హ్మ్.
వృత్తి విద్యలు ఏమైపోయినాయి? వృత్తి విద్యలు పోయాయి, వృత్తి వృత్తి విద్యలు వచ్చేసేసాయి.
నిజంగా.
అంటే ఇది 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 మొత్తం ఇవన్నీ కలిపి ఆధ్యాత్మికతకు సంబంధించిన విషయాలే సుమా.
అవునమ్మా.
సమాజం వేరు, ఆధ్యాత్మికత వేరు, ఇది ఏది కాదమ్మా. అదే ఒకటే. బై బర్తే మనం ఎప్పుడైతే అమ్మ కడుపులో నుంచి బొడ్డు తెగి మనం బయటపడతామో అప్పటి నుంచి మన జీవన విధానంలో లైఫ్లోనే ఇన్బిల్ట్గా ఉంది ఆధ్యాత్మికత. అది ప్రత్యేకించి పుస్తకాల్లో గ్రంథాల్లో చదువుకునేది కాదు. నువ్వు ఒక్కసారి ప్రకృతిని ఒక్కసారి బయటికి వెళ్ళి నువ్వు పరిశీలించి చూస్తే ఆధ్యాత్మికత అంటే నీకు అర్థమవుతుంది. ఒక్కసారి ఎప్పుడైనా మీరు పరిశీలించి చూస్తే ఈ వైవిధ్యం ఏమిటని?
అవును.
చెట్టును పోలిన చెట్టుందా?
అవును.
ఆకును పోలిన ఆకుందా?
హ్మ్.
ఒక్క చెట్టుని నువ్వు పిందంటున్నావు, కాయ అంటున్నావు, పండు అంటున్నావు, మొగ్గ అంటున్నావు, పువ్వు అంటున్నావు, రేకులు అంటున్నావు, రెమ్మంటున్నావు, అంతా కలిపితే చెట్టే.
అవును. హ్మ్. అవును.
వైవిధ్యం చూడండి, ఎంత వైవిధ్యం ఉంది.
అవును.
మరి ఈ వైవిధ్యాన్ని ఎప్పుడైనా గమనించే తీరిక మనకుందా?
లేదు.
ఒక్కొక్క సీజన్కి ఒక్కొక్క పండు ఇచ్చేవారే.
అవును.
సీజన్ వైజ్గా పండించింది ప్రకృతి మనకి.
హ్మ్.
ఎప్పుడు ఏది అవసరం దాన్ని ఇప్పుడు కృత్రిమంగా తయారు చేస్తున్నామే, ఆ రుచి ఉన్నదా ఇప్పుడు?
లేదు.
ఇప్పుడు మన ఒరిజినల్ జామకాయకి ఇప్పుడు మనం తింటున్న గోవా జామకాయకి ఎంత తేడా ఉంది?
అవును. అసలు రు- రుచి ఉండదు, అది తింటున్నా ఏదో గడ్డిలాగా.
రబ్బర్లాగా ఉంటు అంతే కదమ్మా.
ఆ, అంతే. అంతే.
అందుకని ప్రకృతిలో మనం చేసే వికృతి చేష్టల వల్ల నష్టపోతున్నది ఎవరు?
మనమే.
మనమే కదమ్మా.
మనమే.
అందుకని మళ్ళీ మనకు బుద్ధి చెప్పేది ఎవరు? నేచరే.
అవును.